ఇగో ఫ్రెండ్స్, ఇగో డామ్ దగ్గర ఫుల్ వర్షం ఇప్పుడు.
మొహంతా తుఫాన్.
చూడండి తుఫాన్. ఈ తుఫాన్ పేరు బాగా గుర్తుండాలంటే మెంతి అనుకుంటే చాలు, మెంతులు ఉంటాయి కదా మనకి, మెంతి. ఇగో చూడండి ఎంత స్పీడ్గా వాటర్ వస్తుంది గేట్ల దగ్గరికి. చూడండి అగో స్లోగా క్యాంప్ వేస్తున్నాను చూడండి. వర్షం ఫుల్ పడుతుంది. ఇక్కడ అందరూ గొడుగులతో ఉన్నారు చూడండి.
వాటర్ కలర్ అబ్జర్వ్ చేసావా?
ఈడు చాలా డేంజర్ అండి వెంకటరాజపురానికి, పైడిరాజు అని.
చాప ఎక్కితే చాలు.
ఉరి
బ్రౌన్ ఉంది.
అదే చూడండి, ఇగో మా మిలిటరీ బాయ్. ఇక్కడ వాటర్ ఇది ఏ కలర్ అండి? ఇది ఏ కలర్ అన్నా? ఎరుపు కలర్ ఉందంటే. అగో ఆ చివరన చూడండి బ్లూ కలర్. అదిగో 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 చివరన, ఆ చివరన బ్లూ, ఇక్కడ ఎరుపు. ఇది చూడండి ఎంత స్పీడ్గా ఫ్లో అవుతుందో గేట్ దగ్గరికి. ఇది గేట్, ఇదిగో ఫుల్ వర్షం. ఈ చివరి నుంచి అవి ఇది అలాగా చివరికి వెళ్ళాలి. వెయిట్ చేయండి, వాటర్ పారింది కూడా చూపిస్తాం, వెయిట్ చేయండి. వెయిట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎంత కష్టపడి గేట్ల దగ్గరికి వెళ్తున్నాం డౌన్కి. చూడండి ఇగో, ఇదిగో మా మిలిటరీ బాయ్. అరే రెడ్డి, ఇగో ఈడే దొంగ ఎదవ, పెద్ద ఎదవ. చెప్పులు తీసేస్తున్నాం. అరే తీసేయండి చెప్పులు, పడిపోతాం. పద అలా ముందుకు నడు తమ్ముడు. చూడండి ఇగో, చూడండి ఇదిగో ఈ గేటు ఓపెన్ చేశారంట, ట్రై చేశారు కానీ పైకి రాలేదంట. ఇగో మొత్తం చూడండి ఎలా వస్తుంది వాటర్, ఫుల్ ఫుల్ అయిపోయింది. ఇదిగో ఇదంతా మా ఊరు అంటే తెనుగుపూడి, వెంకటరాజపురం, దేవరాపల్లి, తిమిరం, మామిడిపల్లి ఇవన్నీ కూడా ఇలా కలుస్తుంది వాటర్. చూడండి ఇదిగో ఎంత ప్రమాదం చూడండి. ఇది ఇలా వస్తుంది. ఆ చివరన మొత్తం 3 గేట్లు ఉంటే 3 గేట్లు ఎత్తారు, ఇది ఒకటి 4. నైట్కి ఇంకా వర్షం ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకా గేట్ కూడా లేపే ఛాన్సెస్ ఉన్నాయి. తమ్ముడు కిందకి వెళ్ళి ఇక చూడండి అలా సరదాగా చాలా మంది వచ్చాము. ఇగో హాయ్, ఇక అలా అక్కడ చూడండి ఆర్మీ బాయ్. ఇగో పైన చాలా మంది ఉన్నారు. వర్షం ఫుల్ పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది రైవాడ రిజర్వాయర్, ఎవరైనా చూడడానికి వస్తే చాలా బాగుంటుంది. దేవరాపల్లి మండలం, దేవరాపల్లి విలేజ్. ఓకే చూడండి ఎంత వాటర్ వస్తుందో. ఈ వాటర్ ఇగో గేటు ఫుల్గా ఫుల్ అయి ఉంది. ఈ గేట్ చాలా ట్రై చేశారంట కానీ రాలేదు. ఇగో ఓకే ఫ్రెండ్స్, మీకు తెలిసిన మీరు ఎప్పుడైనా ఎవరైనా వచ్చుంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చూడండి ఎంత అందంగా ఉందో. ఇరుగా, ఇరుగా.